ఎస్సీ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ 2024 ఆగస్టు 1వ తారీఖున జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందండి. ఇది తప్పు. ఎస్సీ ఎస్టీల మధ్య వర్గీకరణ పేరుతో వాళ్ళకి ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల పేరుతో పడేసేటటువంటి రిజర్వేషన్ కోసం కొట్టుకు చచ్చేటటువంటి ప్రక్రియ కాబట్టి ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి ఒక 1 ఇయర్ బ్యాక్ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది పిఠాపురం నియోజకవర్గంలో, పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో. దీన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ప్రజలకు, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తూ జరుగుతున్నటువంటి కుట్రని వారికి వివరంగా చెబుతూ మరి తిరుగుతూ ఉన్నాను. ఇప్పటికి ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో అక్కడ తెలంగాణలోనే ఆంధ్రలో కూడా జరగడం జరిగింది. అందులో భాగంగా మొన్న అనకాపల్లి జిల్లా వచ్చాను. అందులో భాగంగా ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాకి రావడం జరిగింది. ఉద్దేశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ తప్పు, దీన్ని వెనక్కి తీసుకోవాలనేదే మా లక్ష్యం.
అంటే మీరు ఫ్యూచర్లో ఏమన్నా దీన్ని పొలిటికల్ పార్టీగా ఏమన్నా ఇచ్చేస్తారా ఏంటి?
పొలిటికల్ పార్టీ ఏం లేదండి. పొలిటికల్ పార్టీగా పెట్టాలని కానీ లేకపోతే పాలిటిక్స్లోకి వెళ్ళాలని కానీ అనుకోవట్లేదు. ఎందుకంటే ఇండియాలో 1/3 పాపులేషన్ దళితులు కాబట్టి ఈ దళితులంతా కూడా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూడకూడదనేటటువంటి ఉద్దేశంతో మాకు రిజర్వేషన్ పేరుతో పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల వాటాల కోసం కొట్టుకు చావండి అని కుట్రపూరితంగా మోడీ, చంద్రబాబు నాయుడు, చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ఆల్మోస్ట్ ఆల్ అన్ని రాజకీయ పార్టీలు దళితుల ఐక్యతపై కుట్ర చేస్తూ ఉన్నాయి కాబట్టి దీనికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఎస్సీ आरक्षण वर्गीकरण भारत के इतिहास में दलित कम्युनिटी पर सबसे बड़ा राष्ट्रव्यापी राजनीतिक षड्यंत्र है, इसे रद्द किया जाना है, रद्द करना। ఎందుకంటే ఈ ఎస్సీ వర్గీకరణ అనేది ఏదైతే ఉందో భారతదేశ చరిత్రలోనే దళితుల ఐక్యతపై అతిపెద్ద కుట్ర కాబట్టి దాన్ని రద్దు చేయాలనేది మా లక్ష్యం.
ఇప్పుడు ఒక దళిత డ్రైవర్ హత్య చేసినప్పుడు మరి మీరేం మాట్లాడలేదు ఏం సార్ అక్కడ?
దళిత డ్రైవర్లు, మీరు అన్న మంచి మాట. ఇప్పుడు దళిత డ్రైవర్లు దళితుల మీద దాడులు అనేవి తరతరాలుగా రెగ్యులర్గా జరుగుతున్నటువంటి ప్రక్రియ. అది వ్యక్తిగతంగా జరుగుతూ ఉంది, దాని మీద రియాక్ట్ అవ్వాలి, రియాక్ట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు టోటల్గా దళిత జాతి మొత్తాన్ని హత్య చేసేటటువంటి కార్యక్రమం కాబట్టి రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. మాల సోదరులారా, బంధువులారా, మిత్రులారా, ఈ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎలక్షన్ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా పక్కన పెట్టి వేరే పనేది లేనట్టుగా మిత్రులారా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి దళితుల ఐక్యతపై కుట్ర చేస్తూ ఉన్నారు మిత్రులారా. ఈ దేశంలో దళిత ఐక్యత మరి ఐక్యంగా ఉంటే వీరంతా రాజ్యాధికారం వైపు కన్నెత్తి చూసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మోడీ గారి నేతృత్వంలో మన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా భాగస్వామ్యంతో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చి అసెంబ్లీలో బిల్లులు కూడా పాస్ చేయడం జరిగింది మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరుని, బంధువుల్ని నేను అందరినీ కోరేది ఒకటే, మనం కానీ ఈ సమయంలో పోరాటం చేయకపోతే, అట్లీస్ట్ శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే, అనగనగా తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు మాల సామాజిక వర్గం ఉండేది, అంతరించిపోయిందని చెప్పేసి చరిత్రలో చదువుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి మిత్రులారా. ఇకనైనా బయటికి రండి. ఇక చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి చట్టాలు చేశాడు కదా, అంతా అయిపోయింది కదా, చేసేది ఏమీ లేదని అనుకోకండి మిత్రులారా. Don't think that they can't be changed. అంతా అయిపోయి everything is over. Don't think that everything is over, nothing left more than that అని చెప్పేసి మీరు అనుకోకండి మిత్రులారా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో పీపుల్ are supreme. ప్రజలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు చేశాడు కదా అనుకుంటే కుదరదు. ఎందుకంటే అది మీ భగవద్గీత కాదు, బైబిల్ కాదు, ఖురాన్ కాదు. That can't be change. Change చేయలేనటువంటి ఖురాన్ కానీ భగవద్గీత కానీ కానే కాదు మిత్రులారా. మనమంతా శాంతియుతంగా ఎవరితో కొట్లాడొద్దు, గొడవలు చేయొద్దు, శాంతియుత ప్రజాస్వామ్యత ఉద్యమానికి తెరలేపాలి మిత్రులారా. ఇది ఒక్క తెలుగు రాష్ట్రాలకి సంబంధించింది కాదు, దేశవ్యాప్త ఉద్యమం. అంబేద్కర్ సాబ్ బతుకున్నప్పుడు కానీ, మన తాత ముత్తాతలు బతుకున్నప్పుడు కానీ ఈ దేశంలో దళితుల ఐక్యతపై ఇటువంటి కుట్ర జరగలేదు మిత్రులారా. बार बहनों सुनिए, एससी आरक्षण वर्गीकरण के बहाने देश भर में सभी राजनीतिक पार्टियां दलितों की एकता को कमजोर कर रही है। इस पर हमें सभी को मिलकर लोकतांत्रिक लड़ाई करनी चाहिए। भाई और बहनों, लड़ाई लड़ाई करना चाहिए, लड़ना है, लेकिन हम इस देश में हमारा अस्तित्व खो देंगे। भाई और बहनों, మిత్రులారా, మనం దీనిపై నిరంతర పోరాటం చేయకపోతే మన యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోతుంది మిత్రులారా. అలాగే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి మాల సోదరుల్ని, బంధువుల్ని, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి వర్గాలకి నేను చెప్పదలుచుకుంది ఒకటే, మనకి రిజర్వేషన్ పేరుతో యాక్చువల్గా బెనిఫిట్ జరుగుతుంది మిత్రులారా, కేవలం 100లో నలుగురికి మాత్రమే. ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అపూర్వ సహోదరులు, ముఖ్యమంత్రులు, మరి గురు శిష్యులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 59 కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా. అలాగే మరి 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లనే దేశం మొత్తం మీద ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలకు మోడీ గారు సమంగా పంచుతారట. ఇది ఎలా సాధ్యమని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను, వారిని అడుగుతా ఉన్నాను మిత్రులారా. మనకి ఎస్సీ రిజర్వేషన్ పేరుతో పడేసేది ఎంగిలి మెతుకులు మాత్రమే. It is just spit rice, it is nothing but left over rice. మనకి ఎంగిలి మెతుకులు పడేస్తూ ఇందులో సమాన వాటాల కోసం మీరు కొట్టుకు చావండ్రా, ఈ దేశాన్ని మేము దోచుకు తింటాం అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ఎస్సీ వర్గీకరణని మరి తెర మీదకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఇదేమి ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకి న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కానే కాదు. మనమంతా నిరంతరం కొట్టుకు చేస్తూ ఉంటే వారు ఈ దేశాన్ని ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ వారి స్థాయిలో దోచుకోవడానికే ఈ కుట్ర తెరపైకి తీసుకురావడం జరిగింది మిత్రులారా. సుప్రీంకోర్టు జడ్జెస్ విషయంలో ఈ వర్గీకరణ అక్కర్లేదా? ఇండస్ట్రీస్లో అక్కర్లేదా? మేము చేతకానోళ్ళం కాబట్టి, మేము అమాయకులం కాబట్టి ఎస్సీ వర్గీకరణ పేరుతో మాకు పడేసేటటువంటి ఎంగిలి మెతుకుల్లోనైనా మరి ఈ యొక్క వర్గీకరణ అమలు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. ఇకనైనా సరే మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలి, లేకపోతే రాజకీయంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ Doctor Ratnakar, National President for Box and Mala Mahanadu.